ఒక ఈ గంజాయి గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ కందుగూడ అని చెప్పేసి ఒరిస్సా రాష్ట్రంలోని చిత్రకొండ రిజర్వాయర్ ఉంటుంది అక్కడ, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అది. సో అది ఒరిస్సా రాష్ట్రం వైపు ఆ చిత్రకొండ దగ్గర కందుగూడ గ్రామం నుంచి ఈ సీతారాం పంగి అనే ఒక వ్యక్తి అక్కడనే ఆ గంజాయి సాగు చేసే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని అతను ఇక్కడికి అక్రమంగా రవాణా చేసి ఇక్కడ లోకల్లో ఉండబడే ఈ ప్రేమ్ కుమార్, ప్రేమ్ రాజ్ అలియాస్ ప్రేమ్ రాజ్, తర్వాత కేరీ, మహేష్ వీళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇంటర్గా ఇక్కడ యూజర్స్కి రహస్యంగా, ఇప్పుడు మీకు తెలుసు ఇక్కడ మనం కోదాడ హుజూర్నగర్ ప్రాంతంలో గంజాయి మీద ఉక్కుపాదం పెడుతున్నాము. సో ఈవెన్ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా చాలా పెద్ద ఎత్తున దర్యాప్తు చేసి దాని లోతుపాటులోకి వెళ్ళి అది ఎంత దూరం ఉందో అంత దూరం మూలాలకు వెళ్ళి పట్టుకోవడం జరుగుతున్నది. సో ఈ క్రమంలో రహస్యంగా వీళ్ళు ఈ కుమరబండ క్రాస్ రోడ్ దగ్గర ఈ గంజాయి క్రయ విక్రయాలు చేసుకుంటూ ఉన్న క్రమంలో నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో మునగాల పోలీసులు పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా అందులో మొత్తం తొమ్మిది మంది ఉన్నారు, ఎనిమిది మందిని పట్టుకోవడం జరిగింది. ఒక వ్యక్తి పరారీలో ఉన్నాడు, కేరీ అనే వ్యక్తి. ఈ అరెస్ట్ చేసిన తొమ్మిదిలో ఉన్న ఎనిమిది మందిని కూడా ఈరోజు కోర్టుకు పంపించడం జరుగుతుంది. గంజాయి అనేది ముఖ్యంగా ఈ మా పరిధిలో కోదాడ డివిజన్ పరిధిలో హుజూర్ నగర్ అండ్ కోదాడ అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పూర్తి స్థాయి నిర్మూలనకి పూనుకోవడం జరిగింది. మీకు తెలుసు, అటు ఎక్సైజ్ శాఖను కూడా సమాయత్తం చేసినాము. ఇక్కడ గతంతో పోల్చుకుంటే చాలా వరకు తగ్గించగలిగినాము. ఇంకా ఉన్నదాన్ని కూడా ఈ సంవత్సరం పూర్తిగా నిర్మూలన చేసే దిశగా అందరము కలిసి పనిచేస్తున్నాము. మేము ప్రజలను కూడా కోరుకుంటున్నాము, మీడియాను కూడా కోరుకుంటున్నాము. ఈ గంజాయి తాలూకు ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఏ చిన్నది ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా నేరుగా నాకు కానీ మీకు నమ్మకం ఉన్న ఏ పోలీస్ అధికారి కానీ మీరు చేయవచ్చు. మీ యొక్క వివరాలు పూర్తిగా రహస్యంగా ఉంచబడతాయి. దయచేసి ఈ విషయంలో మీ సహకారాన్ని కోరుచున్నాం. అదేవిధంగా ఈ అన్రికగ్నైజ్డ్ మీడియా ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చే తప్పుడు వార్తల్ని చూసి అపోహపడద్దు దయచేసి. కొంతమంది అది కావాలనో లేకపోతే సెన్సేషనిజంకో నాకు తెలియదు, ప్రతి చిన్న ఇన్సిడెంట్ను కూడా ఇంటి పక్కన ఆడవాళ్ళు పంచాయతీ పెట్టుకుని కూడా దాని వెనుక గంజాయి ప్రభావం రాసిన న్యూస్లు నా దగ్గర ఉన్నాయి. సో కొద్దిగా ప్రొఫెషనల్గా మీడియా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. అదే విషయాన్ని కోదాడ టౌన్లో రిపోర్ట్ అయిన కేసు ముప్పై ఏడు లక్షల రూపాయలు కోల్పోవడం జరిగింది. ఈ ఫోన్ ఏదైతే ఉందో ఈ ఫోన్లో కనబడే యాప్లో కనబడే బ్యాలెన్స్లతో బేస్ చేసుకొని మీరు తప్పుడు సం వ్యవహారాలు అంటే ఏమంటారు, మీరు రియలైజ్ అయ్యేసరికి లక్షల్లో మీరు లాస్ అవుతారు.
మీకు వెయ్యి రూపాయలు పెడితే పది రోజుల్లో మీకు పదిహేను వందలు అవుతుంది, పదమూడు వందలు అవుతుంది అంటే నమ్మేసి వెయ్యి పెడితే పదమూడు వందలు అవుతుంది, నిజంగానే పదమూడు వందలు వస్తుంది. ఆ పదమూడు వందలు కూడా మీ అకౌంట్లో క్రెడిట్ చేస్తాడు నిజంగానే. మీరు వెయ్యి పదమూడు వందలు అయింది అనగానే మీ ఆశ డబుల్ అవుతుంది. వెయ్యి బదులు నెక్స్ట్ పదివేలు పెడతావు, పదివేలకి వాళ్ళు పదమూడు వేలు ఇస్తాడు వాడు. ఇది నిన్ను ట్రాప్లోకి దించడం మాత్రమే. ఊబిలోకి దించడానికి కొరకు నీకు ముందు చిన్న అమౌంట్కి ఎక్కువ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే పదివేలు దాటి నువ్వు పదివేలు కూడా కాదు, అంత ఎంతైనా కావచ్చు, అది ఐదు వేల లోపు ఒక్కోసారి వాడు చీట్ చేయొచ్చు. సో ఎక్కువ మొత్తం ఎప్పుడైతే పెట్టుబడి పెట్టినావో అప్పటి నుంచి నీకు ఆన్లైన్లో చూసుకుంటా అంటాడు, అని యాప్లో చూసుకోమంటాడు. యాప్లో కనబడుతుంది కానీ నీ అకౌంట్లో జమ కావు. నీ అన్ని కలిపి ఒకటేసారి జమ చేస్తాము, మీరు మీ మీరు అకౌంట్లో మీ యాప్లో చూసుకోండి అంటారు. దాన్ని నమ్మి నిన్న ఒక వ్యక్తి ముప్పై ఏడు లక్షల రూపాయల వ్యవహారం చేశాడు. ముప్పై ఏడు లక్షలు చిన్న అమౌంట్ కాదు. సో దయచేసి ఈ అత్యాశ, ఈ ఆశలకు పోవద్దు. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు చాలా అప్రమత్తతో ఉండాలి. ఓటీపీలు ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లో ఏ బ్యాంకులు కానీ ఎవరు కానీ ఎంక్వైరీ చేసి అడగరు. కాబట్టి ఓటీపీలు మీరు ఫోన్ కాల్స్ ద్వారా చెప్పడం బంద్ చేయండి, నోరు కట్టేయండి. ఓటీపీలు అడగని బ్యాంక్ ఫోన్ ద్వారా ఏ సమాచారాన్ని ఎవరికి ఇవ్వకూడదు. ఈ ఈ రెండు విషయాలు చేస్తే మీరు తొంభై శాతం మీరు సేవ్ ఉంటారు. గుర్తు మీకు ఫోన్లో వాట్సాప్ల ద్వారానో టెలిగ్రామ్ ద్వారానో ఎస్ఎంఎస్ ద్వారానో వచ్చే బ్లూ లింక్లని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయకూడదు. ఒకటి, ఓటీపీలు కానీ ఇతరత్ర సమాచారం కానీ ఫోన్ కాల్. ప్రజలందరికీ విజ్ఞప్తి, తెలంగాణ పోలీస్ శాఖ తరఫున ప్రజల్ని అప్రమత్తం చేసే సైబర్ నేరాల పట్ల ప్రజల్ని అప్రమత్తం చేసే భా చేయడంలో భాగంగా ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తున్నాను. దయచేసి ఎవరు కూడా మీ సెల్ ఫోన్లలో మీ అకౌంట్లో డబ్బులు జమ అయినట్లు వచ్చే మెసేజ్, దాని క్రింద ఉండబడే లింక్, ఒక లింకుతో పంపించడం జరుగుతుంది. ఇది గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఉధృతం కావడం జరిగింది. ఇది కూడా సైబర్ క్రిమినల్స్ యొక్క పని. వాళ్ళు ఎక్కడో బీహార్, జార్ఖండ్, ఉత్తర ఉత్తర భారతదేశంలోనో కూర్చొని ఈ మెసేజ్ తయారు చేసేసి మీకు డైరెక్ట్గా ఎస్ఎంఎస్ రూపం రూపంలో పంపడం జరుగుతున్నది. ఆ ఎస్ఎంఎస్ కూడా మీకు కరెక్ట్గా పరిశీలిస్తే నంబర్ నుంచి వస్తుంది, నంబర్ నుంచి వస్తుంది. కానీ ఏ ఒరిజినల్ బ్యాంక్ మెసేజ్ కూడా నంబర్ నుంచి రాదు, అది రిజిస్టర్డ్ గ్రూప్ మెసేజ్ నుంచి వస్తుంది. దాంట్లో ఆల్ఫా న్యూమరికల్స్ అంటారు, అంటే ఆంగ్ల అక్షరాలు నంబర్లు కలిసి ఉండి మీకు దాని హెడ్డింగ్ ఉంటుంది, అంటే రిసీవ్డ్ ఎక్కడి నుంచి వచ్చింది అనే దాని ఉంటుంది. కానీ ఈ తప్పుడు మెసేజ్లు అన్నీ కూడా దాదాపుగా నంబర్ నుంచే వస్తుంది.
నేను ఏ మెసేజ్ వచ్చినా మీకు క్రెడిట్ అయిందని వచ్చిన మెసేజ్ను గుడ్డిగా నమ్మి దాన్ని వెరిఫై చేసుకోండి అనగానే కింద బ్లూ కలర్లో ఉండబడే లింక్ని మాత్రము ఎట్టి పరిస్థితుల్లో మీరు దాన్ని ఓపెన్ చేయకూడదు. ఓపెన్ అంటే దాన్ని టచ్ చేయడమే ఓపెన్ అవుతుంది. సో అలానే దాన్ని టచ్ చేయొద్దు. అలా టచ్ చేసిన తర్వాత మీకు లింక్ ఓపెన్ అవుతుంది, వేరే ఒక వేరే ఇంటర్నెట్లో వేరే వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయినప్పుడు దాంట్లో మీ సమాచారాన్ని అడగడము, లేకపోతే మీకు సంబంధించిన ఆటోమేటిక్గా ఒక ఏపీకే ఫైల్ అంటే ఒక అప్లికేషన్ ఎట్లయితే డౌన్లోడ్ చేసుకుంటామో ఆ విధంగా మీకు ఒక రూట్ మిమ్మల్ని ప్రలోభ పెట్టడం జరుగుతుంది. మీరు అది డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మీ ఫోన్ సమాచారం పూర్తిగా వారి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నిజంగా మీ అకౌంట్లో డబ్బులు క్రెడిట్ కావడం కాదు, ఖాళీ అవుతుంది మీ అకౌంట్. మీ ప్రమేయం లేకుండానే మీ అకౌంట్ ఖాళీ అవుతుంది. సో దయచేసి దీని పట్ల అప్రమత్తంగా ఉండాలి. మీ ఖాతాలలో పైసలు జమ అయినట్లు వార్త ఏదైతే మెసేజ్ వస్తుందో దాని కింద ఉండబడే బ్లూ లింక్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు క్లిక్ చేయకూడదు. పదే పదే చెప్తున్నాను. మీకు రాబడే ఒరిజినల్ బ్యాంక్ మెసేజ్లో ఎట్టి పరిస్థితుల్లో అటువంటి లింకులు ఉంటాయి. ఏ బ్యాంకు కూడా, ఏ పోస్ట్ ఆఫీస్ కూడా, ఏ ఇన్సూరెన్స్ ఏజెన్సీ కూడా వాళ్ళ యొక్క మెసేజ్తో పాటు లింకులు పెట్టవు. పెడితే రిజర్వ్ బ్యాంకు వాళ్ళకి జరిమానా విధిస్తుంది. ఒరిజినల్ మెసేజ్ బ్లూ లింక్ ఉన్నది అంటే, లింక్ ఉన్నది అంటే hundred percent it is fake, hundred percent. కాబట్టి దయచేసి ప్రజలు ఇటువంటి మెసేజ్లను నమ్మద్దు.